అందరికీ నమస్తే. ఇక పథకాలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాల మీద రచ్చరచ్చ. ప్రధానంగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు మొదగాల నుంచి వెళ్ళి దరఖాస్తులు తీసుకుంటూ వస్తూనే ఉన్నారు. ఇవన్నీ కాదని చెప్పి గ్రామ సభలు కూడా పెట్టారు. గ్రామ సభలు కూడా పెట్టి ఫైనల్ చేయబోతున్నాం, ఇచ్చేస్తున్నాం అని చెప్పి 26వ తారీఖు నుంచి వెళ్ళి 4 పథకాలు స్టార్ట్ కాబోతున్నాయని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కొంచెం వెనక్కి తగ్గినట్లు కనపడతా ఉన్నది. సో ఎందుకు వెనక్కి తగ్గింది అనేది మరి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మాట్లాడినటువంటి మాటలే కనబడతా ఉన్నాయి. సార్ ఏం చెప్తున్నారంటే, గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి అందరూ అర్హులందరినీ కూడా జాబితా సిద్ధం అయిపోయింది. 26వ తారీఖు నుంచి 4 పథకాలు మొదలు పెట్టబోతా ఉన్నాం. ప్రధానంగా ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా ఇవ్వబోతున్నాం అని చెప్పి ఇప్పుడు సార్ ఏం చెప్తున్నాడంటే, ఒక రోజు ముందు ఈ రోజు 25వ తారీఖు చెప్తున్నటువంటి మాట, మండలానికి ఒక గ్రామాన్నే సెలెక్ట్ చేస్తా ఉన్నాం. ఒక గ్రామానికే సెలెక్ట్ చేసి ఆ గ్రామానికే ఇవ్వబోతా ఉన్నాం. అంటే మండలం అంటే దాదాపుగా కొన్ని 20 పంచాయతీలు ఉంటాయి, 25 గ్రామ పంచాయతీలు ఉంటాయి, 30 పంచాయతీలు పెద్ద పెద్ద పంచాయతీలు కూడా ఉంటాయి. ఇన్ని పంచాయతీలు కలుపుకొని కేవలం ఒక గ్రామానికి మాత్రమే ఇవ్వబోతా ఉన్నాం. ఎందుకు మరి మిగతా గ్రామాలకి ఇవ్వట్లేదు? ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తగ్గినట్లు? ముందు నుంచి కూడా ఎందుకు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అయితా ఉన్నది? అర్థం కానటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక గ్రామ సభలలో ప్రజలు ఎంత ఆగ్రహానికి గురైనో ఒక్కల లబ్ధిదారుల పేర్లు కూడా చక్కగా వచ్చినట్లు ఏడా కనపడలే. రేషన్ కార్డులో కానీ లేకపోతే రైతు భరోసా కూడా అవకతవకలు జరిగినాయి. రాష్ట్ర భరోసా, రైతు భరోసాలో కూడా అవకతవకలు జరిగినాయి. ఇందిరమ్మ ఇండ్లలో అవకతవకలు జరిగినాయి. ఇవన్నీ కూడా అవకతవకలు జరిగినాయి కాబట్టి లక్షల దరఖాస్తులు వచ్చినాయట. ప్రధానంగా ఈ 3-4 రోజులు ఏదైతే గ్రామ సభలు పెట్టినో ఆ గ్రామ సభలలో అర్హుల జాబితా లక్షల్లో వచ్చింది. ఇక దాన్ని మొత్తం మళ్ళీ సార్ట్అవుట్ చేయాలి, మళ్ళీ సర్వే చేయాలంటే మామూలు విషయం కాదు. చూడండి, ప్రధానంగా 16,348 గ్రామ సభలు జరిగినాయి. ఈ 21వ తారీఖు నుంచి వెళ్ళి 24వ తారీఖు వరకు జరిగినటువంటి కేవలం 4 రోజుల్లో గ్రామ సభలోనే 16,348 గ్రామ సభలు వస్తే దాదాపుగా 6,85,000 మంది దరఖాస్తులు చేసుకున్నారు. 10 నుంచి 15 లక్షల ఎకరాలకి రైతు భరోసా కట్ చేస్తానని చెప్పి ప్రధానంగా వినపడుతున్నటువంటి చర్చ. ఇక 83 లక్షల మంది మాకు ఇల్లు కావాలి, ఇందిరమ్మ ఇళ్ళకి మేము అర్హులం అని చెప్పి ఇగో ఇది జాబితా కనబడతా ఉన్నది. ఈ జాబితా కనబడతా ఉంటే ససేమర ప్రజలు ఒప్పుకోవట్లేదు. ఎవరికైతే మొన్న లీస్టులు వచ్చినాయో పేర్లు, ఆ లీస్టు ఎక్కడి పేర్లో తెలవదు. వాళ్ళ అర్హత లేనోళ్ళు, అర్హత లేనోళ్ళేనట క్లియర్గా. ఎందుకనంటే 1 గుంట 2 గుంట ఎవరైతే భూమి ఉన్నదో వాళ్ళకి మాత్రానికి రేషన్ కార్డు రాలే. 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న వాళ్ళకి రేషన్ కార్డుల పేర్లు వచ్చేసినాయి. ప్రజలు ఊరుకుంటారు. గ్రామంలో గ్రామ సభ పెట్టినప్పుడు అధికారులని మామూలుగా కాదు, ఇక ఆగమాగం అధికారులు ప్రశ్నించేటటువంటి ప్రయత్నం, కొంతమంది టెంటులు వీకేసిర్రు. పోలీస్ అధికారులను పెట్టుకుని గ్రామ సభ నడిచినా కూడా పోలీస్ అధికారులను కూడా కొంతమంది ప్రశ్నించారు. సార్ నాకు రైతు బంధు రాలేదు, సార్ నాకు రేషన్ కార్డు ఏమైంది, నాకు రాలేదు, 6 గ్యారెంటీలు ఏమైపోయినాయి, నాకు ఇందిరమ్మ ఇల్లు లేదు, నాకు ఇల్లు లేదు అని చెప్పి చెప్పుకునేటటువంటి ప్రయత్నం పోలీస్ అధికారులకే చెప్తే ఇంకా ఏడ సక్సెస్ అయినట్టు గ్రామ సభలు, ఏడ ఇదైపోయినట్టు చెప్పుర్రు. ఇక ఎక్కడికంటే అక్కడ ప్రతి దాంట్లో కూడా అవకతవకలు జరిగినాయని కూడా కనపడతా ఉన్నది, అవకతవకలు జరిగినట్టు కనపడతా ఉన్నది. ఇక ఇందిరమ్మ ఇండ్లు కూడా కొద్దిగా అంటే ఇప్పుడు ప్రధానంగా పెంకుటిల్లునోనికో లేకపోతే రేకులు గుడిసెన్నోనికో ఇయ్యాలి. మళ్ళీ స్లాబ్ వేసుకొని ఇంట్లో ఉంటున్నోడికే ఇందిరమ్మ ఇండ్లు వచ్చిందట. దాంట్లో మొన్న వచ్చినటువంటి పేర్లలో ఇక్కడ కూడా చూడండి, 10 ఎకరాలు 10 ఎకరాల లోపే రైతు భరోసా ఇస్తున్నామని చెప్తున్నారు కదా, 15 ఎకరాల కూడా రైతు భరోసా కొంతమంది పేర్లు వచ్చినాయట. అంటే మరి అధికారులు అక్కడ డబ్బులు తీసుకొని చేస్తుర్రా లేకపోతే ఏం గ్యామ్లింగ్ చేస్తుర్రా తెలియదు, కానీ అంత అవకతవకలు అయితే దారుణంగా జరిగిపోయినటువంటి పరిస్థితి. ఇప్పటికైతే మాత్రానికి ఈ లబ్ధిదారులు ఫైనల్ చేసి మా పేర్లు ఇవ్వకుండా మాకు పథకాలు ఇవ్వకుండా చేస్తే మాత్రానికి ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పేసి ఇక అనేకమైనటువంటి ఎమ్మెల్యేలు కూడా పోతే ఎమ్మెల్యేల మీద ఎంతగానో ఎదురు తిరుగుతున్నారు జనాలు. ఎంతమంది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ప్రశ్నించారు, మన కౌశిక్ రెడ్డి పోతే కౌశిక్ రెడ్డిని ప్రశ్నించిర్రు. ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. మంత్రి పోయినా ఎమ్మెల్యే పోయినా ఎవరు పోయినా కూడా వాళ్ళు ఇక ఒక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గ్రామ సభకు హాజరైనా కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని కూడా అడుగుతున్నారు, ఇగో ఇంత అవకతవకలు ఎందుకు జరుగుతా ఉన్నాయి అని చెప్పేసి ప్రధానంగా అడుగుతా ఉన్నారు ప్రజలు. ఇక చూసుకుంటే మాత్రానికి మరి వచ్చినటువంటి దరఖాస్తులు మళ్ళీ సర్వే చేయాలి కదా. మరి గతంలో ఎట్లా సర్వే చేసిర్రు? ఇంటికి వచ్చి సర్వే చేసిర్రా, ఫోన్లో సర్వే చేసిర్రా, సర్పంచ్ ఇంటికాడ కూర్చొని సర్వే చేసిర్రా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఇంటికాడ కూర్చొని సర్వే చేసిర్రా? ఏం జరిగిందని చెప్పి ప్రజలు ఎదురు తిరుగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మళ్ళీ సర్వే చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మళ్ళీ సర్వే చేస్తా ఉన్నారు, మళ్ళీ సర్వే చేయబోతే ఖచ్చితంగా చేయాల్సిందే. మరి దరఖాస్తులు తీసుకున్నారు కదా, ఈ 4-5 రోజులు దరఖాస్తులు తీసుకున్నారు, కొన్ని లక్షల దరఖాస్తులు వచ్చినాయి ఇందిరమ్మ ఇండ్ల కోసం, రేషన్ కార్డుల కోసం. ఏం చెప్పారండి మొదగాల, ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, ఇగో 10 మందికో 20 మందికో ఇచ్చేటటువంటి సాంప్రదాయం మన దగ్గర లేనే లేదు. ఎంతమంది కట్టుకుంటే అంతమందికి ఇస్తాం, రేషన్ కార్డులు ఎంతమంది అయితే అర్హులు ఉన్నారో అంతమందికి ఇస్తామని చెప్పి మరి ఇలా కొర్రీలు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంటే ప్రజలు ఊరుకుంటారా? ఎందుకంటే మనం ఎన్నో మాటలు చెప్పి, ఎన్నో హామీలు చెప్పి, ఎన్నో గ్యారంటీలు చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇట్లా కాలయాపన చేస్తుందని చెప్పేసి అనుకోలేదు. సో వీటన్నిటి నేపథ్యంలో మాత్రానికి వచ్చినటువంటి దాదాపుగా ఇగో మనకి ఇక్కడ లెక్క కనపడతా ఉంది, దాదాపుగా 16,348 గ్రామ సభల్లో తీసుకున్నటువంటి 6,85,000 దరఖాస్తులన్నింటినీ కూడా మళ్ళీ సర్వే చేయాల్సిందే. మళ్ళీ సర్వే చేసి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఎవరికి ప్రభుత్వ ఉద్యోగం ఉంది, ఎవరికి ప్రభుత్వ ఉద్యోగం లేదు, ఎవరికి పెద్ద ఇల్లు ఉన్నది, ఎవరికి గుడిసెలు ఉంటున్నాడు, మరి ఎవరికి ఎకరం ఉన్నది, ఎవరికి 2 ఎకరాలు ఉంది, రేషన్ కార్డు ఎవరికి వస్తున్నది, ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి ఇవ్వాలి అనేది నిష్పక్షపాతంగా మళ్ళొకసారి సర్వే చేయాల్సిందే. వచ్చినటువంటి లిస్ట్ను కూడా దాన్ని ఫైనల్ చేయకుండా ఖచ్చితంగా సర్వే చేయాల్సిందే. మరి సర్వే మళ్ళీ చేయాలి.
మళ్ళీ చేయాలి. మరి తాత్కాలికంగా అయితే మళ్ళీ కొన్ని రోజులు బ్రేక్ పడబోతా ఉన్నదా, అందుకే చెప్తా ఉన్నారు. అందుకే 26వ తారీఖు పథకాలు మొత్తం ఇచ్చేస్తాం, ఇగో 26న పథకాలన్నీ ఇచ్చేస్తున్నాం అని చెప్పి ఇప్పుడు కేవలం మండలంలో ఒకే గ్రామానికి మేము ఇయ్యబోతా ఉన్నాం. మిగతాది కూడా మళ్ళీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి మొదలు పెడితే మళ్ళీ ఎండింగ్ వరకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్తా ఉన్నారు. అంటే ఈ లోపు మళ్ళీ ఖచ్చితంగా సర్వేలు చేయాల్సిందే. ప్రజలు ఖచ్చితంగా వాళ్ళు సర్వేకి వచ్చినప్పుడు మీ డీటెయిల్స్ చెప్పుర్రి. ఖచ్చితంగా ప్రతి ఒక్క అర్హుడికి, ఎవరెవరైతే అర్హుడున్నాడో ఖచ్చితంగా అర్హుడికి పథకం చేరాల్సిందే. కాబట్టి మరి ప్రధానంగా అయితే కొన్ని రోజులు తాత్కాలికంగా, ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ఆర్థిక శాఖ మంత్రి మరి భట్టి గారి మాటే క్లియర్గా చెప్తా ఉన్నాడు. అంటే కొద్దిగా ఒక గ్రామానికి ఇయ్యబోతా ఉన్నాం అని అంటే ప్రధానంగా మాత్రానికి మరి తీసుకున్నటువంటి దరఖాస్తుల్ని మళ్ళీ వాటిని కూడా వెరిఫై చేసి మళ్ళీ సర్వే చేసి ఇయ్యబోతా ఉన్నారా. ఈసారైనా సరే అవకతవకలు లేకుండా పెట్టుకున్నటువంటి దరఖాస్తులు ఎవరెవరైతే ఉందో వాటన్నిటి కూడా అధికారులతోటి మంచిగా సార్ట్అవుట్ చేపించి అర్హులందరికీ కూడా పథకాలు ఇవ్వాలని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.